ప్రియమైన పిల్లలారా, అంతా బాగున్నారా? క్షేమము. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, గొప్ప తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, దినమంతా మమ్మల్ని సజీవు లెక్కలో ఉంచినందుకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము ప్రభా. అయ్యా సైన్యములకు అధిపతి యెహోవా, స్తుతి, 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 స్తుతి. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు నా ప్రభు. వందనాలు, వందనాలు, వందనాలయ్యా. మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah, hallelujah. Holy Spirit, glory, glory, glory Jesus. Riba షఖందారా బరా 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 బా. Holy Spirit, glory, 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 glory. యేసయ్యా వందనాలు, వందనాలు ప్రభా. ప్రభా మీకు వందనాలు. మరి ఏదైతే తండ్రి రాత్రి అయిపోయింది, కాపాడి సజీవు లెక్కలో ఉంచినందుకు వందనాలు. నా ప్రియమైన నా తండ్రి, ఎవరైతే ప్రభా ఈ ప్రార్థనలో ఉన్నారో ప్రతి కుటుంబాల్ని, బిడ్డల్ని, పసిబిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరైతే ఏ అంశములు, ఏ దుఃఖము, ఏ కన్నీటితో, దుఃఖముతో, వేదనతో, బాధతో, సమస్యలతో ఉన్నారో విడిపించండి ప్రభా. ఏసయ్యా తండ్రి వందనాలయ్యా. సంతోషముగా ఉండాలి, నెమ్మది ప్రభు. ప్రభు ఈ అంత్య దినాల్లో మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసురాజా, యేసురాజా వందనాలు, వందనాలు ప్రభా. మీరు దాటిపోవద్దయ్యా, మీరు దాటిపోవద్దు నా తండ్రి. అయ్యా చూచుతున్న దేవుడా మీకే స్తోత్రము, స్తోత్రం. ఆగరు అరణ్యములో ఉన్నప్పుడు అయ్యా ఆశీర్వదించావు నా తండ్రి. ఇస్మాయిల్ని ప్రభా ఇదిగో ఆగర్ అని దర్శించావు నా తండ్రి. ఈ రాత్రి బిడ్డలు ఎవరైతే ఏడుస్తున్నారో, కన్నీరు కారుస్తున్నారో, నీకు మొర పెడుతున్నారో, ఇదిగో ఈ ప్రార్థనలో ఉన్నారో, ఏ బాధతో, ఏ బాధతో, ఏ కష్టంతో ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. విడుదల దయచేయండి. ఆగరుతో మాట్లాడిన దేవుడవు ప్రభు అయ్యా, మీరు మాతో మాట్లాడారు నా తండ్రి. స్తోత్రాలు ప్రభా, వందనాలయ్యా. 20 రోజులు ఉపవాస ప్రార్థనలో అయ్యా నాతో మాట్లాడావయ్యా యేసయ్యా, వందనాలు. నువ్వు నాకు సమీపగా వచ్చావు, ఇక నువ్వు పరిచర్య చేస్తావని చెప్పావయ్యా. వందనాలు, వందనాలు. నీ మెల్లని స్వరం ఇదిగో ఈ ప్రార్థనలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వినిపించండి ప్రభా. అయ్యా తండ్రి పరిశుద్ధపరచండి, బిడ్డల్ని పరిశుద్ధపరచండి యేసయ్యా. హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూచెదరు అన్నావు పరిశుద్ధాత్మ దేవుడా. నా ప్రియుల్ని ప్రార్థనలో ఉన్న వారందరినీ పరిశుద్ధపరచండి ప్రభా. ఆరోగ్యముని ఇవ్వండి, స్వస్థపరచండి. ఇంకాను ఎవరైనా నా తండ్రి అయ్యా ఎవరికైనా నువ్వు ఒక మతం కోసం రాలేదు కానీ సర్వలోకము కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు ప్రభా. స్తోత్రం, స్తోత్రం. సజీవుడా వందనాలు, సజీవుడా వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభా అయ్యా సమూయేలుతో మాట్లాడిన దేవుడవు, మోషే తను ప్రజలతో ప్రభా ప్రజల్ని నడిపించేవాడుగా మోషేని ఉంచావయ్యా. వందనాలు, స్తోత్రాలు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవుడవు. ఇలా కుటుంబాల సమస్యలను కూడా తీసివేయండి యేసు నామంలో. పరిశుద్ధాత్మ, అనారోగ్యంగా ఉన్న బిడ్డలు ఎవరైతే ప్రార్థనలో ఉన్నారో అయ్యా మీరు స్వస్థపరచండి, రిలీఫ్ దయచేయండి పరిశుద్ధాత్మ. ఆత్మ అభిషేకము నా ప్రభా ఇదిగో ఈ ప్రార్థనలో ప్రతి బిడ్డల్ని తాకబోతున్నందుకు స్తోత్రాలు. దర్శించండి ప్రభా, వందనాలయ్యా. ఎవరైతే డిప్రెషన్లో ఉన్నారో, ఇదిగో ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నారో ప్రతి బిడ్డలను ఆదుకోండి నా తండ్రి. కనికరించండి ప్రభా, కనికరించండి, మీరు దాటిపోవద్దు ప్రభా. ఏసయ్యా వందనాలు. ఏసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, ఏసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. దురాత్మలు పారదోలే శక్తి కలిగినది ఏసయ్య నామం. ఏసయ్య నామంలో శక్తి కలిగినది ఏసయ్యా. ఏసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నువ్వు నమ్మితే చాలు పొందుకుంటావు శక్తిని. ఏసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, ఏసయ్య నామంలో. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము ప్రభా. యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.